అందరికీ నమస్కారం అండి. చాలామంది మనకి ఫ్లోర్కో ఫ్లాట్ కావాలని అడుగుతున్నారు. అది కూడా మనకి మెహదీపట్నం ఇటు సైడు లంగ సన్ సిటీ కల్లా అడుగుతున్నారండి. ఇక్కడ సన్ సిటీ దగ్గర మనకి ఫ్లోర్కో ఫ్లాట్ అండి, త్రీ బిహెచ్కే. మొత్తం ఇంటీరియర్ వర్క్ మొత్తం అయిపోయిందండి. మీకు ఇది బిల్డింగ్ వచ్చేసి కార్నర్ ఉంటుంది చూడండి. మొత్తం ఫార్టీ ఫీట్ రోడ్స్ ఉంటాయండి ఇక్కడ. ఈ లేఅవుట్ ఇది లేఅవుట్లో వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్డు. ఓకే, మనకి కార్నర్ బిల్డింగ్ ఉంటుంది, ఈస్ట్ టు సౌత్ బిల్డింగ్ అండి ఇది. వీడియోలో పూర్తి డీటెయిల్స్, ఈ ప్రాపర్టీ మనం ఏదైతే షూట్ చేయబోతున్నామో ప్రాపర్టీ డీటెయిల్స్ మొత్తం వీడియోలో మెన్షన్ చేస్తాను. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో మొత్తం చూసినాకే కాల్ చేయండి. చాలామంది వీడియో అసలు ప్లే కూడా చేయకుండా కాల్ చేస్తున్నారు. మీరు అలా చేసినట్టయితే మీకు డీటెయిల్స్ ఏం తెలియదండి. మీకు మళ్ళీ నేను క్లయింట్ పర్సన్ పర్సన్తో ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పడుతుంది మొత్తం డీటెయిల్స్ చెప్పడానికి. నేను డీటెయిల్ చెప్పినా కానీ మీరు ప్రాపర్టీ చూడకపోతే, ఫోన్లో డీటెయిల్ చెప్పినా కానీ మీకు ఏమాత్రం క్లారిటీ ఉండదండి. మీకు ఇదే దయ నేను వీడియో వీడియోకి మ్యాక్సిమం చెప్తున్నాను అన్ని డీటెయిల్స్. దయచేసి వీడియో మొత్తం చూసినాకే నాకు కాల్ చేయండి. ఓకే, పూర్తి డీటెయిల్స్ అనేది మీకు వీడియోలోనే ఉంటుంది. ఇప్పుడు మనం వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో ఉన్నామండి. ఈ ఫేసింగ్ ఏముంటుంది, ఎస్ఎఫ్టీ సైజ్ ఎంత, ప్రైజ్ ఎంత అనేది చెప్తాను. మీకు బెస్ట్ ప్రైజ్ అనేది చెప్తాను నేను. ఒకసారి చూడండి. ఇది వచ్చేసి మనకి స్టేర్ కేస్ అండి. మీకు ఏదైతే షూ ర్యాక్తో సహా చేసి పెట్టారండి, చూడొచ్చు, షూ ర్యాక్తో సహా చేసి పెట్టారు. ఇది వచ్చేసి మనకి lift. Okay, north east corner ఉంటుందండి ఫ్లాటు. ఫ్లోర్కి ఒక ఫ్లాట్ ఉంటుంది, నార్త్ ఈస్ట్ కార్నరు. మనకి ఇటు సైడ్ ఇది వచ్చేసి యూటిలిటీ బాల్కనీ లాగా వస్తుంది చూడండి. మీకు నార్త్ సైడ్కి స్లైడింగ్ గ్లాస్ అనేది గ్లాస్ ఇస్తూ ఉంటుంది. ఇది వచ్చేసి ఈస్ట్ ఎంట్రన్స్ అనమాట. చూడండి, ఇది ఈస్ట్ ఎంట్రన్స్, ఈస్ట్ ఎంట్రన్స్ అనమాట, ఫ్లాట్ ఎంట్రన్స్ ఇది. మనకి దీంట్లో ఇప్పుడు మనం ఏదో మనం వచ్చే సెకండ్ ఫ్లోర్ అనేది షూట్ చేస్తున్నాం. ఇవి ఐదు ఫ్లోర్లు సేమ్ ఒకేలాగా ఉంటుంది. ఓకే, ఐదు ఫ్లోర్లు సేమ్ ఒకేలాగా ఉంటుందండి, చూడొచ్చు. మీకు ఐదు ఫ్లోర్లకి ఏంటంటే సైజ్ ఏం తేడా ఉండదు. ఒక్క ఇదిగో ఏదైతే మనం చూపిస్తున్నామో పార్టివేషన్ అనేది, ఇది ఒక్కటి మాత్రం చేంజ్ ఉంటుంది. ఆ మధ్యలో ఏదైతే వైట్ ఉందో ఆ వైట్ అనేది ఉండదు, స్ట్రైట్గా ఉంటుంది అనమాట. అదొక్కటే డిఫరెంట్ ఉంటుంది. మిగతా ఓవరాల్గా మొత్తం సేమ్ టు సేమ్ అండి. ఓకే, మీరు ఒకసారి ప్రాపర్టీ విషయానికి వస్తే మీకు ఇప్పుడు ప్రాపర్టీ డీటెయిల్స్ అనేది మీకు పూర్తి డీటెయిల్స్ అనేది ఇస్తాను. మొత్తం ఫాల్ సీలింగ్ కానివ్వండి, ఎవ్రీథింగ్ మొత్తం చేశారండి, చూడొచ్చు. మీకు చాలా మెటీరియల్ అనేది మంచి క్వాలిటీ మెటీరియల్ అనేది వాడారు. మీరు లైవ్ మీరు విజిటింగ్ చేసినప్పుడు కూడా మీకు తెలుస్తుంది. ఇక్కడ ఒక విండో ఇచ్చారు.
ఫ్యాన్స్ కూడా మనకు అన్ని బ్రాండెడ్ అండి. ఒక్కొక్క ఫ్యాన్ వచ్చేసి మనకి త్రీ థౌజండ్ అబోవ్ ఉంటుంది. ఇది two thousand five hundred to three thousand దాకా. అంటే మీకు ఇవి ఎందుకు చెప్తున్నా అంటే మీరు ప్రతి ఒక్కటి క్యాలిక్యులేషన్ చేసుకున్నా మనం చెప్పే ప్రైజ్కి ఎక్కడన్నా ఎక్కువ అనిపించిందా అనేది మీరు ఆలోచించుకోవడానికి నేను చెప్తున్నాను. లేదంటే మనం ఫ్యానులతో ఇటు ఆ డీటెయిల్స్ అనేది మనం అసలు మెన్షన్ చేయం చెప్పాలంటే. ఎందుకంటే మనం ఒక ఏదన్నా ఒక వర్క్ చేయించుకొని మెటీరియల్ కొంటేనే కొంటున్నప్పుడు తెలుస్తుంది అనమాట. అంటే ఓవరాల్గా చాలా అయిపోయింది మనకి అని అని చెప్పేసి మీరే అంటుంటారు. అంటే ఓ మీరు ఓన్గా కట్టించుకున్నప్పుడు కానీ వర్క్ చేయించుకున్నప్పుడు దాని గురించి నేను చెప్తున్నాను. ఈ ఏరియాలో ఇంట్రెస్ట్ సన్ సిటీ బండ్లగూడ ఈ ఏరియాలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళే చూడండి. చూడండి ఎలా మొత్తం ఓవరాల్గా ఎలా చేయించారు వీళ్ళు. రెడీ టు మూవ్ అండి. ఇంక మీరు ఇక్కడ చూసే మనకు మీరు దీంట్లో చేయించుకునేది ఏముండదు, డైరెక్ట్గా వచ్చేయటమే. చూడండి ఇది మొత్తం మీకు ఇది మా ఏదైతే కనపడుతుంది ఇదంతా హాల్ అండి. ఇది మీకు ఎంత పెద్ద హాల్ అనేది మ్యాక్సిమం మీకు ఎంత ఏ ఫ్లాట్కి అనేది ఉండదు. ఎందుకంటే మన గేటెడ్ కమ్యూనిటీలో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కానీ త్రీ థౌజండ్ తీసుకున్నా కానీ మనకి ప్లానింగ్లో ఇలా రాదు. చూడండి మీకు మొత్తం ఇంటీరియర్తో సహా అంతా చేశారు. ఓకే, మీరు చూడొచ్చు. ఓకే, ఒకసారి చూడండి ప్రాపర్టీ. ఇది మొత్తం మనకు కనపడుతుంది, ఇదంతా హాల్ అండి. ప్రాపర్టీ అయితే చాలా బాగుంటుందండి. మీకు సన్ సిటీ బండ్లగూడ ఏరియా, ఈ ఏరియా మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ ప్రాపర్టీ అనేది హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది మీకు. ఓకే, మీకు నార్త్ అని చెప్పాను కదండి. ఈ నార్త్లో మనకి ఈ స్లైడింగ్ గ్లాస్ ఉంటుంది. ఇది బాల్కనీ అండి, యూటిలిటీలే చూడండి. ఓకే ఓకే చాలా పెద్ద బాల్కనీ ఉంటుంది. మీకు ఇక్కడ వాటర్ ఇక్కడ కనెక్ట్ వాటర్ కనెక్షన్ కూడా, అంటే బాల్కనీలు ఇటు ఏదన్నా మీరు యూజ్ చేసుకోవాలనుకుంటే కూడా ఇక్కడ ట్యాప్ కనెక్షన్ కూడా ఇచ్చారు. ఓకే, ఇక్కడ ట్యాప్ కనెక్షన్ కూడా ఇచ్చారు. మీకు బట్టలు ఆరేసుకునేవి. ఇక్కడ మళ్ళీ గేటు, ఎవ్రీథింగ్ అంతా చాలా బాగుందండి ఫ్లాట్ అయితే. ఓకే చూడండి, ఇక్కడ కబోర్డ్స్ కానివ్వండి. ఇది వచ్చేసి మనకి ప్రేయర్ గది అండి. చూడండి, ఇది ప్రేయర్ గది, ఇది ప్రేయర్ గది. మీకు ఇటు సైడ్ చూడవచ్చు కబోర్డ్స్ కానివ్వండి. ఇక్కడ గ్లాస్ ఫిట్టింగ్ పెట్టారు. ఇది వచ్చేసి మీకు ఇక్కడ డైనింగ్ ఉంటుంది. మీకు ఇది డైనింగ్ అండి. ఇదంతా ఓపెన్ కిచెన్ చూడవచ్చు, ఓపెన్ కిచెన్.
ఓకే, మీకు ఇక్కడ ఇది కబోర్డ్స్ స్టోరేజ్ ఇది. ఇక్కడ మీకు చూడండి, ఇదంతా స్టోరేజ్ చూడండి. ఇక్కడ ఒక విండో ప్రొవైడ్ చేశారు, కబోర్డ్స్ కానివ్వండి అక్కడ కానీ. ఓకే, ఇక్కడ వచ్చేసి మీకు అక్కడ హ్యాండ్ వాష్ ఇచ్చారు. ఇక్కడ ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి, ఇది వాష్ ఏరియా. ఇది వచ్చేసి మీకు కామన్ బాత్రూమ్. ఇక్కడ ఇది కామన్ బాత్రూమ్, ఇది కామన్ బాత్రూమ్. ఇప్పుడు మనం ఫస్ట్ బెడ్రూమ్ చూద్దామండి. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ బెడ్రూమ్. అక్కడ వచ్చేసి మనకు డ్రెస్సింగ్ గ్లాస్, అది డ్రెస్సింగ్ టేబుల్ చూడండి, కబోర్డ్స్. ఫ్లాట్ అయితే చాలా బాగుంటుందండి, నేను చెప్పడం కాదు, మీరు చూస్తే చెప్తారు. ఏ చెప్పాను కదండి, ఈ ఏరియా నచ్చింది అని అంటే మీకు ఫ్లాట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది. ఎందుకంటే మెయిన్ ఏరియా ఇంపార్టెంట్ కాబట్టి మీకు సన్ సిటీ బండ్లగూడ ఏరియా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మీరు ప్లాన్ చేయండి. ఓకే, ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దామండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, కబోర్డ్స్, ఇక్కడ టీవీ టీవీ సెటప్ ఇది. ఓకే, అక్కడ చూడొచ్చు, ఫుల్ కబోర్డ్స్ అనేది ఫుల్గా ఉన్నాయండి. మీకు ఎంత స్టోరేజ్ అయినా కానీ నో ప్రాబ్లం, మీరు చేయించుకునే వర్క్ అనేది లేదు. మళ్ళీ ఫైనల్ ఫినిషింగ్ అనేది పెయింట్ వర్క్ పెయింట్ చేసి ఇస్తాడు ఆయన. మీకు అక్కడ ఒక విండో ప్రొవైడ్ చేశారు. ఓకే, ఇక్కడ మీకు డ్రెస్సింగ్ ఏరియా ఇది. ఇటు సైడ్ వచ్చేసి ఇది డ్రెస్సింగ్ గ్లాస్ ఇది. మీకు ఇక్కడ కబోర్డ్స్ స్టోరేజ్. ఓకే, ఇది వచ్చేసి అటాచ్ బాత్రూమ్. వాష్ బాత్రూమ్ కూడా చాలా స్పేసెస్గా ఉంది చూడొచ్చు. ఓకే, మనం థర్డ్ బెడ్రూమ్ చూద్దామండి. థర్డ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ ఎంట్రన్స్ ఇది చూడండి. కబోర్డ్స్, ఇది కబోర్డ్స్ అండి. అక్కడ ఒక విండో అనేది ప్రొవైడ్ చేశారు, చూడొచ్చు. ఓకే, మీకు ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్, ఇది గ్లాస్ ఇచ్చారు. ఇక్కడ ఒక విండో ప్రొవైడ్ చేశారు. ఇది అటాచ్ బాత్రూమ్ అండి ఈ బెడ్రూమ్కి. చూడండి, బాత్రూమ్ కూడా ఎంత స్పేసెస్గా ఉంది, చాలా స్పేసెస్గా. ఓకే, ఇది మన ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు మ్యాక్సిమం మొత్తం ప్రొవైడ్ చేశాను. ఇది త్రీ బిహెచ్కేనండి. ఓకే, ఇది వచ్చేసి మనకి మెహదీపట్నం లంగర్ హౌస్ దగ్గర అప్పా జంక్షన్ వెళ్ళే రోడ్డు అండి. అప్పా జంక్షన్ వెళ్ళే రోడ్డు సన్ సిటీ అండి. ఇది సన్ సిటీ బండ్లగూడ జాగిర్ అంటారు. మనకి ఇక్కడ ఫ్లోర్కి ఒక ఫ్లాట్ ఉంటుంది. Two thousand five hundred forty S F T each ఫ్లోర్కి వచ్చి ఒక ఫ్లాట్, ఐదు ఐదు ఫ్లాట్లు. ఆల్రెడీ దీంట్లో సెకండ్ థర్డ్ ఫ్లోర్ అయిపోయిందండి. ఓకే, మనకు first floor, fourth floor, fifth floor ఉన్నాయండి. మనకి three B H K flat, full furniture flat. Each ఫ్లోర్కి వచ్చేసి వన్ ఫ్లాట్ ఉంటుంది. Two thousand five hundred forty S F T, two five four zero S F T total ఇంక్లూడింగ్గా మొత్తం అనేది మనకి ఒకటి కోటి యాభై లక్షలు యాభై ఐదు లక్షలు చెప్తున్నారు. మీరు మోడ్ ఆఫ్ పేమెంట్ని బట్టి మీకు ఒకటి నలభై దాకా వస్తుంది. ఆల్రెడీ ఈ వీడియో మనం బిఫోర్ కూడా పెట్టామండి, బిఫోర్ కూడా పెట్టాము. అప్పుడు చాలామంది వన్ పాయింట్ ఫార్టీ ఫైవ్ కూడా అడిగారు, అప్పుడు ఇవ్వనన్నాడు. ఇవాళ మనం ఆల్రెడీ ఒక ప్లాట్ అనేది క్లోజ్ చేసాం. ఆ క్లోజ్ అయిన ప్రైజ్ని బట్టి మీకు చెప్తున్నాను, మీకు వన్ పాయింట్ ఫోర్ జీరోకి మీకు ఫైనల్గా నేను నెగోషియేషన్ చేసి ఇప్పిస్తాను. దాంట్లో కూడా మీరు మోడ్ ఆఫ్ పేమెంట్ అంటే పేమెంట్ తొందరగా క్లోజ్ చేసుకునే పని అయితే మీకు దాంట్లో కూడా నెగోషియేషన్ ఇస్తాను. మళ్ళీ చెప్తున్నాను, మనకి ఇది first floor, fourth floor, fifth floor అనేది అవైలబుల్ ఉంది. మీకు two thousand five hundred forty S F T total including park, car parking కానీ ఇమ్యూనిటీస్ అన్నీ కలుపుకొని ఒకటి యాభై ఐదు చెప్తున్నారు, ఒకటి నలభై దాకా మీకు అనేది ఇప్పిస్తాను. ఇది కూడా తక్కువ ఎక్కువ టైం ఉండదండి, ఓన్లీ ఫిఫ్టీ. ఇప్పుడు మనం ఇవాళ వీడియో చేస్తుంది ఆగస్టు థర్డ్, ఇది ఈ మంత్ ఎండ్ వరకు ఈ ప్రైజ్ అనేది ఉంటుంది, గమనించండి. మ్యాక్సిమం మంత్ ఎండ్ వరకే పేమెంట్ చేసిన వాళ్ళకి ఈ ప్రైజ్ ఉంటుంది. తర్వాత మీరు మళ్ళీ ఫోన్ చేసి ఈ ప్రైజ్ అని చెప్పేసి మీరు దయచేసి అడగొద్దు. మనం ఏంటంటే బిల్లు ఆయన ఓనర్ని రిక్వ మనం రిక్వెస్ట్ చేసి ఈ ప్రైజ్కి నేను మ్యాక్సిమం క్లోజ్ చేయడానికి పర్మిషన్ ఆయన దగ్గర కన్విన్స్ చేసి మాట తీసుకున్నా కాబట్టి మీకు ఈ ప్రైజ్ చెప్తున్నాను. ఇది అన్ని డీటెయిల్స్. మిగతా డీటెయిల్స్ కోసం కింద డిస్క్రిప్షన్లో వచ్చిన నెంబర్కి కాల్ చేయండి. వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends.